ఉత్తరాంధ్ర అభివృద్ధి పేరుతో గత ప్రభుత్వాలు పునాదిరాళ్లకే పరిమితమయ్యాయని విమర్శించారు వైసీపీ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి వైవీ సుబ్బారెడ్డి. ఉద్దానం ప్రజలను ఆదుకుంటామని ఇచ్చిన హామీని నిలబెట్టుకుని సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించామని తెలిపారాయన.
ప్రాంతాన్ని పూర్తిగా విస్మరించిన పరిస్థితుల్లో మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్రపై ప్రత్యేక దృష్టి పెట్టి ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారనేది ఉత్తరాంధ్ర ప్రజలకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరికీ తెలిసే విధంగా కేవలం పునాదిరాళ్లకే పరిమితమయ్యారు కానీ పనులు ప్రారంభించి ఆ ప్రాజెక్టు పనులు పూర్తి చేసిన దాఖలా గత ప్రభుత్వాలకు లేదు. సుమారుగా ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో నిన్న ప్రారంభించిన ఏదైతే కిడ్నీ వ్యాధిగ్రస్తులకి శాశ్వతంగా పరిష్కారం రావటం కోసం వాటర్ శుద్ధి చేసిన వాటర్ సప్లై చేసే విధంగా ప్రతి ఇంటికి ట్యాప్ ద్వారా వాటర్, ఎందుకంటే ఆ కిడ్నీ వాదు వాదులు రావటానికి ప్రధాన కారణం భూగర్భం నుంచి వచ్చే వాటర్ని తాగటం వల్లే వస్తున్నాయి కాబట్టి అక్కడ హాస్పిటల్ కూడా నిర్మాణం చేయటం.